Hi hello welcome back to our channel. చాలామంది గోల్డ్ coins పర్చేస్ చేస్తున్నారు కదా, మనం ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసమో లేదంటే ఏదంటే ఆర్నమెంట్ చేయించుకోవడం కోసమో అని. కానీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసము ఏ కాయిన్ కొనాలి, ఆర్నమెంట్ చేయించుకోవడం కోసం ఏ కాయిన్ కొనాలని చెప్పేసి నేను క్లియర్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇద్దామని అనుకుంటున్నానండి. సపోజ్ మీరు ఏమైనా జ్యువెలరీ చేయించుకోవాలనుకున్నారంటే మీరు twenty two carat gold buy చేసుకోవడం బెటర్ ఆప్షన్ అండి. ఎందుకంటే మనకి జ్యువెలరీ ఐటమ్స్ చేసేదే ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అండి. ట్వంటీ ఫోర్తో అస్సలు చేయరు. ట్వంటీ ఫోర్ చాలా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి అది త్వరగా జ్యువెల జ్యువెలరీ చేయించుకున్నా కానీ ఇరిగిపోవడం, అసలు జ్యువెలరీ చేయడానికే రాదంట. అందుకోసమే జ్యువెలరీ ఏమైనా ఐటమ్ చేయాలంటే ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్తోనే చేస్తారు. అందుకోసమే మీలో ఎవరన్నా గోల్డ్ ఆర్నమెంట్స్ కోసము గోల్డ్ కాయిన్స్ సేవ్ చేస్తున్నారంటే twenty two carat gold buy చేసుకోండి. ఒకవేళ మీరు ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ కూడా బై చేసినా ఏం ప్రాబ్లం ఉండదండి. మీకు ఆ రోజు మనీ ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్కే ఇస్తారు. అండ్ మనం దాన్ని బట్టి గోల్డ్ ఆర్నమెంట్ అయితే చేయించుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. కానీ మనం ఎలాగో చేయించుకునేది ట్వంటీ టూ క్యారెట్ గోల్డే కాబట్టి ముందు నుంచి twenty two carat gold coins అన్నీ కలెక్ట్ చేసుకోవడమే బెటర్ ఆప్షన్ అండి. And next twenty two carat gold కంటే twenty four carat gold purity ఎక్కువ ఉంటుంది కాబట్టి కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుందండి. అది ఒక seven hundred eight hundred difference అయితే ఉంటుంది ఆ రెండింటి మధ్య మనకి. అండ్ చూసారు కదా, ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అంటే నైన్ వన్ సిక్స్ అండి. అంటే ninety one point six percent six percent అయితే గోల్డ్ ఉంటుంది. ఆ మిగిలిన నైన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అయితే మనకి ఏదన్నా మెటల్స్ అయితే ఉంటాయండి. సిల్వర్ కానీ లేదంటే రాగి కానీ ఇలాంటివి అయితే యాడ్ చేసేసి మనకు ఆర్నమెంట్ అయితే చేస్తారు. అప్పుడే మనకి ఆర్నమెంట్ అనేది కొంచెం స్ట్రాంగ్గా అయితే ఉంటుంది. And twenty four carat gold just ninety nine point percentage బంగారమే కాబట్టి అది కొంచెం మెత్తగా స్మూత్గా ఉంటుంది కాబట్టి దాంతో ఆర్నమెంట్ చేయలేరు. ఎయిటీన్ క్యారెట్ గోల్డ్తో కూడా మనం ఆర్నమెంట్ చేసుకోవచ్చు, కాకపోతే అది ప్యూరిటీ తక్కువ అండి. సెవెంటీ ఫైవ్ పర్సెంటే గోల్డ్ ఉంటుంది అందులో. ఇంతే అండి డీటెయిల్స్ అయితే. అండ్ మీరైతే గోల్డ్ ఆర్నమెంట్ చేయించుకోవాలంటే, గోల్డ్ జ్యువెలరీ ఏదైనా చేయించుకోవాలంటే ఇయర్ రింగ్స్ కానీ బ్యాంగిల్స్ కానీ ఏదైనా నక్లెస్ నక్లెసెస్ కానీ హారాలు కానీ ఏం చేయించుకోవాలన్నా కానీ twenty two carat gold purchase చేయడమే బెటర్ ఆప్షన్ అండి. ఎందుకంటే మీరు ఆ రోజు ట్వంటీ ఫోర్ క్యారెట్ బై చేసినా కానీ కొంచెం కన్ఫ్యూజ్ అవ్వచ్చు, మనీ వాళ్ళు ఎంత ఇస్తున్నారు వాళ్ళు ఎంత ఇస్తున్నారు దాని ఆ మనీని గోల్డ్లో ఎలా కన్వర్ట్ చేస్తున్నారని కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి అలా ఎందుకని ట్వంటీ టూ క్యారెట్ గోల్డే పర్చేస్ చేయమని చెబుతున్నాను. మీకు బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఇంకా మీరు నిజంగా మీరు గోల్డ్ కాయిన్స్ ప్రతి నెల కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఇలా కాయిన్స్ రూపంలో కాకుండా డైరెక్ట్గా మీరు షాప్కి వెళ్ళి స్కీమ్స్ అయితే కట్టుకోండి. నెలకి ఒక ఐదు వేలు పదివేలు అలా సేవ్ చేసే వాళ్ళైతే అలా అయితే స్కీమ్స్ కట్టుకోవడం వల్ల మీకు ఆ రోజు గోల్డ్ ఆర్నమెంట్ చేయించు చేయించుకునేటప్పుడు మీకు మేకింగ్ ఛార్జెస్ అస్సలు ఉండవండి. దానివల్ల మీకు చాలా మనీ అయితే సేవ్ అవుతుంది. కాబట్టి ఇలా ప్రతి నెల కాయిన్స్ ఖచ్చితంగా కొంటాము అని అనుకున్న వాళ్ళు ఇలా ప్రతి నెల స్కీమ్స్ కట్టుకోవడం చాలా బెటర్ ఆప్షన్ అండి. జ్యువెలరీ కోసం అయితే, జ్యువెలరీ చేయించుకోవడం కోసం అయితే.
ఒకవేళ మీరు జ్యువెలరీ పర్పస్ కోసం కాదు, గోల్డ్ కాయిన్స్ కొనేదే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసమే అయితే మీరు ట్వంటీ ఫోర్ క్యారెట్ అయినా కొనుక్కోవచ్చు, ట్వంటీ టూ క్యారెట్ అయినా కొనుక్కోవచ్చు. కానీ డిఫరెన్స్ ఏంటంటే ట్వంటీ టూ క్యారెట్ కొనుక్కున్నామంటే మనము ఆ కాయిన్ని మనం మనీ రూపంలో తీసుకోవాలంటే మనకి వన్ పర్సెంట్ టూ పర్సెంట్ తగ్గించి అయితే ఇస్తారు. అదే ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అయితే మనకి ఎంత ఆ రోజు గోల్డ్ కాస్ట్ ఎంత ఉందో ఎగ్జాక్ట్గా ఒక్క రూపాయి కూడా తగ్గించకుండా అయితే ఇస్తారండి. అందుకోసమే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం అయితే twenty four carat gold purchase చేయండి. అలాగే ఏదైనా జ్యువెలరీ చేసుకో చేయించుకోవాలనుకున్న వాళ్ళైతే twenty two carat gold purchase చేయండి అని చెప్తున్నానండి. ఇంతే అండి ఈ వీడియో. అండ్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. అండ్ మీలో ఎవరికైనా ఇంకా డీటెయిల్గా ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నేను కూడా తెలుసుకుంటాను, అలాగే నా వ్యూవర్స్ కూడా తెలుసుకుంటారు. And thank you for watching this video అండి. Please like, share and subscribe my channel అండి. అండ్ ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో వస్తూనే ఉంటాయండి. నేను గోల్డ్ ఆర్నమెంట్స్ చేయించుకోవడం కోసం అయితే కాయిన్స్ అయితే పర్చేస్ చేస్తాను, twenty two carat gold. And అవి ఆన్లైన్లో అయితే పర్చేస్ చేస్తాను, మేకింగ్ ఛార్జెస్ లేకుండా అయితే పర్చేస్ చేస్తాను. ఆ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అంతా నేను షేర్ చేస్తూ ఉంటానండి నా ఛానల్లో అయితే. Thank you once again అండి ఇంతసేపు నా వీడియో చూసినందుకు.